కర్కాటక రాశి వారికి నామ సంవత్సర ఫలితాలు ఎట్లా ఉంటాయంటే ఈ పునర్వసు నాలుగో పాదం పునర్వసు మూడు పాదాలు దాంట్లోకి వెళ్ళిపోయినాయి మిథున రాశులకు వెళ్ళిపోయినాయి పునర్వసు మూడు పాదాలు నాలుగో పాదం కర్కాటకంలోకి వచ్చింది పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మొత్తం తొమ్మిది పాదాలు కర్కాటక రాశిలో ఉంటాయి అనమాట దీనికి ఎనిమిది ఆదాయము రెండు వ్యయము ఎనిమిది ఆదాయం రెండు రాజ్య రాజపూజ్యం ఇక్కడ కూడా మనకు సిక్స్టీ పర్సెంట్ ఎయిటీ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ ఎనభై శాతం ఆదాయం ఉంది ఇరవై శాతం ఖర్చు ఉందన్నమాట తర్వాత రాజపూజ్యం ఏడో అవమానం మూడు ఇక్కడ కూడా అదే రకంగా నడుస్తుంది అందుకు వీళ్ళకు కూడా ఇంచుమించు బాగానే ఉంటుంది ఈ సంవత్సరం గురువు వత్సరాది ఉగాది నుండి పదహారు మే పద్నాలుగు మే రెండు వేల ఇరవై ఐదు వరకు వృషభంలో అన్ని కార్యముల ఎందు విజయాన్ని సాధిస్తారు అన్ని కార్యముల ఎందు కూడా వీళ్ళు విజయాన్ని సాధిస్తారు అంతటా సౌఖ్యాన్ని పొందుతారు శత్రు బాధలు ఉండవు వీళ్ళకి శుభవార్తలు వింటారు గౌరవ మర్యాదలు జరుగుతాయి అధికంగా ఉంటాయి అద్భుత శక్తి సామర్థ్యాలు పొందగలుగుతారు అంటే సంపూర్ణ ఆరోగ్యవంతులుగా అధిక శక్తి సామర్థ్యాలు అంటే ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటిది అధిక శక్తి సామర్థ్యాలు అంటే సంపూర్ణ ఆరోగ్యవంతులు అని అర్థం ఆరోగ్యంగా చలాకీగా తన కుటుంబంతో సుఖ సంతోషాలతో అభివృద్ధి పదంలో నడుస్తారు వీళ్ళంతా ధనలాభం కూడా అధికంగానే ఉంటుంది తర్వాత పది పదిహేను మే రెండు వేల ఇరవై ఐదు నుండి పంతొమ్మిది అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు తిరిగి ఆరు డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు నుండి వత్సరాంతం వరకు కూడా మిథునంలో రుణ ప్రయత్నాలు తొందరగా ఫలిస్తాయి ఇక్కడ ఏమిటి రుణ ప్రయత్నాలు అంటే రుణ ప్రయత్నాలు శుభకార్యాలకు కానీ అభివృద్ధికి సంబంధించిన రుణ ప్రయత్నాలు ఇక్కడ అంటే ఒక ఇల్లు కట్టుకోవడానికి లోన్ తీసుకోవడమా లేకుంటే పెళ్లిళ్ళు చేయడానికి లోన్స్ తీసుకోవడమా అప్పు చేయడమా జరుగుతుంది అంటే ఇదంతా అభివృద్ధి కదా నష్టం నష్టం కాదు ఇదంతా ఇట్లాంటి అభివృద్ధి పనులకు రుణ ప్రయత్నాలు జరుగుతాయి స్థాన చలనం సూచనలు ఉంటాయి ఇక్కడ అర్థం చేసుకునేది ఏంటి అంటే స్థాన స్థాన చలనం ఈ స్థాన చలనం కూడా అభివృద్ధికి సంబంధించిన స్థాన చలనం డిమోషన్ కాదండి అభివృద్ధికి సంబంధం ప్రమోషన్స్ రావడమా లేకపోతే ఇంతకంటే బెటర్ జీవితానికి వెళ్ళిపోవడమా అట్లాంటి ప్లేస్కి వెళ్ళిపోవడమా జరుగుతుంది శుభకార్యాల మూలకంగా ధన వ్యయం జరుగుతుంది అది మంచిదే కదా తర్వాత ప్రయత్న ప్రయత్నాలు ప్రయాణాలు ఎక్కువ చేస్తారు అనో అనారోగ్యం అవ అవకాశం ఉంది ఇక్కడ మళ్ళీ ఇక్కడ సంపూర్ణ ఆరోగ్యం అని చెప్పిన తర్వాత నెక్స్ట్ మే తర్వాత కొద్దిగంత ఆరోగ్యంలో ఇబ్బందులు జరుగుతాయి వీళ్ళ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవడం చాలా అవసరం తర్వాత ఇరవై అక్టోబర్ ఇరవై ఐదు నుండి ఐదు పన్నెండు ఇరవై ఐదు వరకు కర్కాటకంలో వృత్తి ఉద్యోగ రంగాల్లో ఆలస్యంగా అభివృద్ధి జరుగుతుంది తర్వాత ఆకస్మిక ధన నష్టం జరుగుతుంది అక్కడ ఆకస్మిక ధనలాభం ఉంది ఇక్కడ ఆకస్మిక అంటే రోజులు గడుస్తున్నాయి కదా రోడ్లు గడుస్తుంటే ఒక రకం కూడా ఇది సైకిల్ చేయని జీవితం ఒక రోజు ఒక రోజు చెడ్డగా ఉంటుంది అదేవిధంగా మళ్ళీ రానున్న కాలంలో వాళ్ళకి ఏమవుతుంది ఆకస్మిక ధన నష్టం జరుగుతుంది ఏదో విషయంలో జరగవచ్చు తర్వాత స్థిర ఆస్తుల విషయంలో సరైన నిర్ణయాలు తీసుకోలేకపోతుంటారు అనుకోని ఆపదలలో చిక్కుకోకుండా జాగ్రత్త పడడం అవసరం అనుకోని ఆపదలు ఏంటివి ఎవరితోనో గొడవలు పడడము లేకపోతే ఈ ఈ బెట్టింగ్ యాప్లే పెద్ద సమస్య వచ్చింది ఇప్పుడు బెట్టింగ్ యాప్లలోకి వెళ్ళిపోవడము పత్తాలు ఆడము డబ్బులు పోగొట్టుకోవడము ఇట్లాంటి సమస్యలు లేకుండా జాగ్రత్త పడుకుంటూ అనవసరమైన సంతకాలు పెట్టడము ఇట్లాంటి పనులు చేయకుండా జాగ్రత్త పడితే వాళ్ళకి సంవత్సరం బాగానే ఉంటుంది శని ఉగాది నుండి వత్సరాంతం వరకు మీనంలో మానసిక ఆందోళనకు కా కాలం గడుస్తుంది మానసిక ఆందోళనలతో కాలం గడుస్తుంది ఆరోగ్య విషయంలో శ్రద్ధ వహించక తప్పదు వీళ్ళ ఆరోగ్య విషయంలో ఎప్పటి నుంచి వత్సరాంతం వరకు ఉగాది నుండి అక్కడ ఎప్పుడూ మే మే నుంచి స్టార్ట్ అవుతుంది వీళ్ళకి మే పదిహేను నుంచి మొదలవుతుంది అనమాట ప్రయత్న కార్యాలు ఆలస్యంగా ఉంటాయి స్థిరాస్తుల విషయంలో గొడవలు ఏర్పడే అవకాశం ఉంది వీళ్ళకి అందు గురించి వీళ్ళకి కూడా శని కొద్దిగా ఇబ్బందిగానే ఉన్నాడు అందుగురించి వీళ్ళు హనుమాన్ చాలీసా పారాయణం చేసుకోవడము రుద్రాభిషేకము శివాలయానికి పోయి ప్రదక్షిణాలు చేయడము శివునికి వీలైతే తైలాభిషేకం చేయడంలో నువ్వులు దానం చేయడంలో సింపుల్గా ఏది వాళ్ళకి అవకాశం ఉంటే ఆ పనులు చేసుకోవడంలో ఇలాంటి పనులు చేసుకొని ఇలాంటి దైవకార్యాలు చేసుకొని నాలుగు రూపాయల వరకు అన్న దానం చేయడం బీద వాళ్ళకి దానం చేయడం మనం సంపాదించిన దానంలో ఇవి చేసుకుంటే వీళ్ళకి ఇబ్బందులు లేకుండా ఉంటాయి హనుమాన్ చాలీసా పారాయణం సర్వజనులు చేయవలసిన పారాయణం అది ప్రతిరోజు హనుమాన్ చాలీసా పారాయణం చేయండి వీళ్లకు కర్కాటక రాసి వాళ్లకు ఈ సంవత్సరం బర్కత్ తక్కువగా ఉంది వాళ్ళు ఆదాయం ఎనిమిది ఉన్నా వ్యయం రెండు ఉన్నా వీళ్ళకి బర్కత్ లేదు బర్కత అంటే తెలుసు కదా మీకు బర్కత్ అంటే డబ్బులు డబ్బులు కనబడదు బర్కత్ లేదు అంటే డబ్బులు కనబడదు ఎంత సంపాదించినా డబ్బులు కనబడదు అందు గురించి వీళ్ళు ఎల్లమ్మ గుడికి పోయి ప్రతిరోజు ఇక్కడ ఆంజనేయస్వామి గుడి అయినా ఈయన ఈ పని చేసుకుంటే ఎల్లమ్మ గుడిలో అక్కడికి గుడి దగ్గరికి వెళ్ళినప్పుడల్లా ఎప్పుడన్నా రోడ్డు నుంచి వెళ్తుంటే ఎల్లమ్మ గుడి కనబడేటప్పుడల్లా ఒక పది రూపాయల ఉండి లేచి వస్తే వాళ్ళకి ఇబ్బంది లేకుండా బరకత్ దొరుకుతుంది వాళ్ళకు వాళ్ళ జీవితం శుభంగా జరుగుతుంది ఈ సంవత్సరం అంతా సుఖశాంతులతో ఉంటారు శుభం